హాయ్ అండి, అందరూ భోజనం చేశారా? నేనైతే పెందలాడే తినేసానండి. ఎందుకంటే పొద్దున్నే టిఫిన్ చేయలేదు, అందుకే భోజనం అయితే చేశాను. చూసారుగా నేను ఉతకాల్సిన బట్టలు. పిల్లలు ఊరు వెళ్ళిన తర్వాత మొత్తం ఇల్లంతా ఇలా క్లీన్ చేశానండి. తలగాళ్ళు ఎండలో వేసుకుని బట్టలు మొత్తం ఇలా పిండేసి మొత్తం ఆరబెట్టేశానండి. పిల్లలు తొక్కి తొక్కి పడేశారు కదండి. ఎలాగైనా ఒక నెల రెండు నెలల వరకు వస్తారో లేదో తెలియదండి. కొంచెం నీట్గా ఉంటాయని ఇలా అయితే శుభ్రం చేసేసాను. ఇంకా అలాగే వంట చేసుకోవాలి కదండి. తోటకూర తీసుకున్నారు పొద్దుట. తోటకూర ఫ్రై చేసి బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. టీ వేడి పెట్టుకుని టీ తాగుతా వంట అయితే చేసుకున్నాను. ఉంటే పొద్దున్నే టిఫిన్ చేసి హడావుడి హడావుడి అయ్యిద్దండి. పిల్ల హెల్ప్ చేస్తే నేను మిషన్ కుట్టుకునేదాన్ని. నిన్న అసలు పని పనే సరిపోయిందండి. మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఊరు కూడా వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి, పది అయిపోయింది. ఇంకా బట్టలు అయితే మడత వెయ్యలేదండి. చూడండి, ఈ బట్టలన్నీ మడత వెయ్యాలి. ఇంకా రొగ్గులు బొంతలు డాబా మీదే ఉంచేసాను మోసుకురాలేక. ఇవన్నీ క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టిద్ది. ఈ పనులన్నీ అమ్మాయి చేయడం మొదలుపెట్టిన తర్వాత నాకు అలవాటు తప్పిందండి. అమ్మాయే ఈ పనులన్నీ చేసుకుంటుంది. ఇప్పుడు సచ్చినట్టు ఈ పనులన్నీ నేను చెయ్యాలి. ఇవి మడత పెట్టడం, ఎలా మడత పెట్టాను, ఎలా సదిరాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. నాకు టైం లేదు, మిషన్ అస్సలు పెట్టడానికి వీలు అవ్వట్లేదండి. బాయ్ అండి.